Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. నమీబియా అధ్యక్షుడు హగే గింగోబ్ ఇటీవల మరణించారనమాట. ఓకే, ఇతను కంట్రీ యొక్క ఫస్ట్ లిబరేషన్ స్ట్రగుల్లో ఇతను యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారనమాట. ఓకే, పోస్ట్ ఇండిపెండెన్స్ పీరియడ్లో నమీబియా తరపున నమీబియా కంట్రీ యొక్క లిబరేషన్ స్ట్రగుల్లో ఇతను పార్టిసిపేట్ చేశారనమాట. Okay, Grammy awards. Okay, so ఈ గ్రామీ అవార్డ్స్ అనేది బెస్ట్ గ్లోబల్ మ్యూజిక్ కేటగిరీ కింద ఎవరికి ఇచ్చారు అంటే శక్తి అనే బ్యాండ్కి ఇచ్చారనమాట. ఓకే, ఈ శక్తి బ్యాండ్లో ఇక్కడ మెన్షన్ చేసిన నేమ్స్ అంటే వీరందరూ ఉన్నారనమాట. ఇది ఒక ఫ్యూజన్ మ్యూజిక్ గ్రూప్ అనమాట. ఓకే, సో వీరు కంపోజ్ చేసిన this moment అనే ఒక వీరి యొక్క ఈవెంట్కి వీళ్ళకి అవార్డు వచ్చిందనమాట. ఓకే, ఉల్లాస్ స్కీమ్ ఇటీవల Dharmendra Pradhan, Union Minister of Education and Skill Development and Entrepreneurship, ఇతను టూ డే ఉల్లాస్ మేళాన్ని స్టార్ట్ చేశారనమాట. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే లిటరసీని హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్ళడం అనమాట by twenty thirty. Twenty thirty కాను లిటరసీ అక్షరాస్యతని ట్వంటీ థర్టీలో హండ్రెడ్ పర్సెంట్కి తీసుకెళ్ళడం అనమాట. ఓకే, అది దీని యొక్క ఉద్దేశం. ఓకే, సో ఇందులో ఎవరైతే ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఏజ్ గ్రూప్ ఉంటారో, అంటే ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఉన్న ఎవరైతే సిటిజన్స్ ఉంటారో వారికి ఎడ్యుకేషన్ ఉండదు. వారిని వారికి ఎడ్యుకేషన్ అందివ్వడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అంటే age above fifteen, not below fifteen, above fifteen అనమాట. బిలో ఫిఫ్టీన్ వారికి ఎడ్యుకేషన్ కోసం చాలా స్కీమ్స్ ఉన్నాయన్నమాట. కానీ అబోవ్ ఫిఫ్టీన్ వాళ్ళకి అంటే ఎల్డర్ పీపుల్కి ఎడ్యుకేషన్ అందివ్వడానికి స్కీమ్స్ తక్కువ ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ డ్రాప్ అవుట్స్ ఉంటారు కదా, సో వీరందరినీ కమ్యూనికేట్ చేసి వారికి కంప్లీట్ లిటరసీని అందించడమే దీని యొక్క ఉద్దేశం అనమాట. ఓకే, అండ్ ఇది దీని పీరియడ్ కూడా ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ సెవెన్ వరకు, అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ అయ్యిందనమాట. ఓకే, ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు. ఓకే, సో ఇది న్యూ ఇండియా లిటరసీ ప్రోగ్రాంలో ఒక భాగం అనమాట, ఉల్లాస్ స్కీమ్. ఓకే, ఉల్లాస్ అంటే అబ్రివేషన్ ఏంటి అంటే understanding of life long learning for all in society. Okay, Ullas అంటే understanding of life long learning for all in society.
The public examinations prevention of unfair means బిల్ని ప్రవేశపెట్టారన్నమాట ఇటీవల. ఓకే, సో ఈ బిల్ని ఎవరు ప్రవేశపెట్టారంటే doctor Jitendra Singh, Union Ministry of State Science and టెక్నాలజీకి సంబంధించిన మినిస్టర్ అనమాట ఇతను జితేంద్ర సింగ్. ఇతను ఈ బిల్ని లోక్సభలో ప్రవేశపెట్టారనమాట. ఓకే, సో ఇక్కడ మెన్షన్ చేసిన ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, యూపీఎస్సీ, ఎస్ఎస్సి, అలాగే ఎంట్రన్స్ టెస్ట్ అయిన నీట్, జేఈ, సీయూటెట్. ఓకే, సో వీటన్నింటిలో కూడా ఈ అన్ఫేర్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో లేదా మాల్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో వీటన్నింటినీ ప్రివెన్షన్ చేయడానికి ఈ బిల్ని ప్రవేశపెట్టారనమాట. ఓకే, దీ ఈ బిల్ ఏం ప్రపోజ్ చేస్తుందంటే పనిష్మెంట్ అనేది చాలా టఫ్గా ఉండాలి, టెన్ ఇయర్స్ ఆఫ్ ఇంప్రిజన్మెంట్ లేదా minimum fine of one crore ఉండేలాగా ఈ బిల్లుని తీసుకొచ్చారనమాట. ఓకే, ఈ సాక్షి మొబైల్ అప్లికేషన్. ఓకే, సో ఈ సాక్షి మొబైల్ అప్లికేషన్ అనేది M P LADS scheme. Okay, M P LADS scheme కింద ఇది ఎంపీస్ని అలాగే ఆ ఏరియాలో వారు ఏ విలేజ్ని అయితే అడాప్ట్ చేసుకుంటూ దాన్ని డెవలప్ చేస్తుంటారో ఆ ఏరియా యొక్క అథారిటీ ఎవరైతే మేనేజింగ్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారో, గవర్నమెంట్ అఫీషియల్స్ ఉంటారో వారిని అనుసంధానించే ఒక మొబైల్ అప్లికేషన్ అనమాట ఇది ఈ సాక్షి అనే మొబైల్ అప్లికేషన్. ఓకే, సో ఇది ఎంపీ లాడ్స్ స్కీమ్కి సంబంధించిన ఒక మొబైల్ అప్లికేషన్ అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.